భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపల్ ప్రగతి మైదానంలో వందలాది మంది నిరుద్యోగ యువత పోలీస్ శాఖలో ఉద్యోగాల కోసం ఉదయం సాయంత్రం కఠోర శ్రమ చేస్తున్నారు. ఈ సందర్భంగా నిరుద్యోగ యువకులు మాట్లాడుతూ హేమంత్ కోచ్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు సుమారు 300 మంది పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించారని, ఈ నేపథ్యంలో తాము ఉదయం సాయంత్రం గ్రౌండ్ వర్క్ చేస్తున్నామని, ప్రగతి మైదానం వర్కౌట్ చేస్తున్నామని తెలిపారు. ప్రకాశం మైదానంలో ఉన్న వసతులు ప్రగతి మైదానంలో లేవని, రన్నింగ్ ట్రాక్ సరిగా లేక తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కాళ్లు నొప్పులు వస్తున్నాయని, చాలామంది ఆసుపత్రుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్కు, జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులకు మైదానంలో రన్నింగ్ ట్రాక్ మెరుగుదల గురించి తెలియజేశామని, తాము పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించాలంటే ప్రగతి మైదానంలో సౌకర్యాలు అనుకూలంగా ఉండాలని, గ్రౌండ్ మెయింటెనెన్స్ బాగుండాలని, ప్రధానంగా 400 మీటర్స్ రన్నింగ్ ట్రాక్ను బాగు చేయాలని అధికారులను కోరారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రగతి మైదానంలో వర్కౌట్ చేసుకుంటున్నాం. సో ఇతను మా అన్న హేమంత్ అన్న కోచ్ అని, ఇతని ఆధ్వర్యంలో దాదాపు 200-300 కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి. సో మాకు ఇబ్బంది ఏంటంటే చాలా రోజుల నుంచి గ్రౌండ్ మెయింటెనెన్స్, రన్నింగ్ ట్రాకు అది బాగా ఇబ్బంది అవుతుంది మాకు. దానివల్ల చాలామంది హాస్పిటల్ పాలు కూడా అయ్యారు. సో ఇప్పటికి కూడా మాకు లెగ్స్ పెయిన్ వస్తూనే ఉన్నాయి. మొన్న మున్సిపాలిటీ చైర్పర్సన్ మేడం దగ్గరికి వెళ్ళి, కమిషనర్ దగ్గరికి వెళ్ళి, మేడం దగ్గరికి వెళ్ళి లెటర్ ఇచ్చాము. మేడం మొన్న వస్తున్నారు, అది కూడా రాలేదు. సరే అని చెప్పేసి ఎమ్మెల్యే గారు కలిస్తే మాకు కూడా ఒక లెటర్ ఇవ్వండి, మేము కూడా వస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆ రోజు నైట్ కలెక్టర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా చూపెట్టాము. అయితే సార్ వాళ్ళు మరి వాళ్ళ దృష్టికి పోయిందో లేదో మాకు తెలియదు. మేమైతే యథావిధిగానే మాకు ఇంకా 2-3 మంత్స్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్, ఇంకో కానిస్టేబుల్, తర్వాత స్టేట్ పోలీసు, ఇవన్నీ ఈవెంట్స్ ఉన్నాయి మాకు. సో దానికి మేము వాళ్ళ దగ్గర తిరగలేము. మొన్న ఒక రోజు టైం కేటాయించి వెళ్ళినాం. సో అట్లా మాకు మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ అనేది కంపల్సరీ ఉండాలి. సో మేము గ్రౌండ్ వదలకుండా ప్రాక్టీస్ చేస్తున్నాం, అటు వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయ్యి లెటర్ కూడా ఇస్తున్నాం. సో ఇప్పటిదాకా పనులు ఏం కాలేదు. ఇంకోటి ఏంటంటే మాకు బాగా పెయిన్ వస్తున్నాయి లెగ్స్.
సార్ మేడంకి ఒకసారి కబురు పంపించిన మేడం నేను వచ్చి చూస్తా అన్నారు, అది కూడా లేదు. సో మా బాధ అనేది ఇప్పుడు మీ ద్వారా తెలుసుకొని కొంచెం గ్రౌండ్ మెయింటెనెన్స్ అనేది ఏం లేదు సార్. మాకు రన్నింగ్ ట్రాక్ 400 ట్రాక్ ఉంది కదా, అది కొంచెం మంచిగా చేపిస్తే మాకు మీ నుంచి ఆశించేది ఇది ఒకటే, ఏం లేదు. అదొకటే చేపించారనుకో మేము హార్ట్ఫుల్గా మీకు కంగ్రాచులేషన్ చెప్పుకొని కొంచెం మా వర్కౌట్ అనేది మంచిగా చేపించుకుంటాం. అదే మా అది. ఇంకోటి వెయిట్ ఎక్విప్మెంట్స్ కూడా లేవు ఇక్కడ. మనసి ప్రకాశం స్టేడియంలో ఉన్న కొన్ని ఫెసిలిటీస్ కూడా దీంట్లో లేవు. సో దీని మీద కూడా కొంచెం మనది మున్సిపాలిటీ వాళ్ళకి దృష్టి పెట్టాలని మా తరపున మా విన్నపం అంతే.
టీవీ మీద చెప్పి తినేటోళ్ళు తింటారు కానీ. మా కోచ్.
ఓకే.